ఏపీలో విపక్ష వైసీపీ ప్రభుత్వం ఏపీ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున జారీ చేసిన బాండ్లను కొనొద్దంటూ వివిధ ఆర్థిక సంస్థలకు మాజీ సీఎం వైఎస్ జగన్ సన్నిహితులు 200 మెయిల్స్ పెట్టారంటూ తాజాగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చేసిన ఆరోపణలు కలకలం రేపాయి. వీటిపై ఇవాళ మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ తీవ్రంగా ఖండించారు. ముమ్మాటికి రాజ్యాంగ నిరుద్ధంగానే ఏపీఎండీసీ బాండ్ల జారీ జరిగిందన్నారు. వీటిని ప్రశ్నిస్తే రాజద్రోహం కేసులు పెడతారని నిలదీశారు. ఏపీఎండీసీ బాండ్ల జారీలో రాష్ట్ర ఖజానాపై ప్రైవేటు వ్యక్తులకు హక్కు కల్పించడం ద్వారా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిన కూటమి ప్రభుత్వం దీనిపై ప్రశ్నించినందుకు రాజద్రోహం కేసు పెడతామనడంలో దివాలా కోరుతనానికి నిదర్శనమని బుగ్గన విమర్శించారు. ఏపీ బాండ్లు కొనొద్దంటూ 200 ఆర్థిక సంస్థలకు మెయిల్స్ చేశావంటే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రాజ్యాంగ నిబంధనల్ని ఉల్లంఘిస్తూ చేసిన తప్పులను ఎలా సమర్థించుకుంటున్నారని పయ్యావులను ప్రశ్నించారు. ఈ బాండ్లపై జోక్యం చేసుకోవాలని న్యాయస్థానాలకు కోరితే రాష్ట్ర పరువు తీస్తున్నారంటూ కోర్టుకు తప్పుడు ఫిర్యాదులు చేయించిన జగన్, బుగ్గనలను ప్రాసిక్యూట్ చేయాలంటూ ఆర్థిక మంత్రి కేశవ్ అర్థంలేని వ్యాఖ్యలు చేశారంటూ మండిపడ్డారు. ఏపీఎండీసీ బాండ్లలో పెట్టుబడి పెట్టొద్దంటూ తప్పుడు మెయిల్స్ చేస్తున్నారని, వైసీపీ కుట్రపై విచారణ చేస్తామని సీఎం పేర్కొన్నట్లుగా వచ్చిన కథనాలను ఖండించారు. చంద్రబాబు వ్యాఖ్యలు అత్యంత అభ్యంతరకరమన్నారు. 9,000 కోట్లకు బాండ్లు జారీ చేసి మధ్యవర్తులకు రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు నేరుగా డ్రా చేసుకునే హక్కు కల్పించిన మాట నిజం కాదా అని ప్రశ్నించారు. గతంలో ఎప్పుడైనా ఇలా జరిగి ఉంటే నిరూపించగలరా? లేదా తప్పును ఒప్పుకుని క్షమాపణ చెప్పగలరా? దీనికి బదులివ్వకుండా ఎందుకు మీరు ఏడుపులు పెడబొబ్బులు పెడుతున్నారని బుగ్గన ప్రశ్నించారు. ఏపీఎండీసీ ద్వారానే కాకుండా కొత్తగా జలజీవన్ వాటర్ సప్లై కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా బాండ్లు జారీ చేసి అప్పు చేయాలని మీరు ప్రయత్నిస్తున్న మాట వాస్తవం కాదా అని అడిగారు. 2025 మే 9న 3,489 కోట్లు రాష్ట్ర ఖజానాభివృద్ధి సంస్థ ద్వారా అప్పు చేశారని, జూన్ 25న 5,526 కోట్లతో కలుపుకుంటే దాదాపు 9,000 కోట్లు బాండ్ల ద్వారా అప్పు చేశారన్నారు. ఈ డబ్బులు ఖనిజాభివృద్ధి సంస్థ వద్దే ఉన్నాయని, వాటిని ఖనిజాభివృద్ధి సంస్థ వ్యాపారాన్ని పెంచేందుకు వాడుతున్నారని, ప్రభుత్వం ఈ డబ్బులు వాడడం లేదు అని చెప్పగలరా అని ప్రశ్నించారు. ఖనిజాభివృద్ధి సంస్థ నుంచి సుమారు 400 లీజులు ఇచ్చినందుకు ప్రభుత్వానికి తిరిగి లీజుదారులు డబ్బులు చెల్లించారని చెబుతున్నారు. అంటే ప్రభుత్వమే ప్రభుత్వ ఆస్తిని కొనబోతుందా అని బుగ్గన ప్రశ్నించారు. అంటే భర్త ఆస్తిని భార్య, భార్య ఆస్తిని భర్త కొనుగోలు చేస్తున్నారా అని నిలదీశారు. గతంలో అధికారంలో ఉండగా రైతుల నుంచి అమరావతి కోసం భూములు తీసుకుని రాజధాని కట్టలేక అప్పులకు వెళ్లి తాము అడ్డుపడుతున్నట్లు ఆరోపణలు చేశారని బుగ్గన గుర్తు చేశారు. కేంద్రంలో భాగస్వాములుగా ఉన్న కూటమి ప్రభుత్వానికి అడ్డుపడే శక్తి సామర్థ్యాలకు తమకు ఉన్నాయా అని ప్రశ్నించారు. ఎక్కడో జర్మనీలో మెయిల్స్ రాస్తే మీకున్న శక్తిని ఆపగలుగుతున్నారా అని అడిగారు. మరోవైపు మామిడి కొనుగోలు వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి విరుచుకుపడ్డారు.
పండిన పంటను కొనేవాడు లేక 2 నెలలుగా తోటల్లోనూ, ర్యాంపుల వద్ద, ఫ్యాక్టరీల ముందు మామిడి రైతులు పారిపోస్తున్నారని, ఇలాంటి ఘటనలకు మనమంతా సాక్షులమేనని జగన్ గుర్తు చేశారు. వీళ్లంతా చంద్రబాబు కంటికి రౌడీలు, దొంగలు, అసాంఘిక శక్తులు మాదిరిగానే కనిపిస్తున్నారా అని ప్రశ్నించారు. కష్టాల్లో ఉన్న రైతులకు చేదోడు వాదోడుగా మీరు ఉండకపోగా, ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా తాము రైతుల్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తే ఆ కార్యక్రమంపై చంద్రబాబు, ఆయన అనుకూల మీడియా చేస్తున్న వెకిలి వ్యాఖ్యలు, రాస్తున్న వెకిలి రాతలు, వక్రీకరణలను ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారని జగన్ అన్నారు. అసలు వీరికి ఏ ఒక్క సమస్య లేదని, అన్ని హామీలు తీర్చేశారని, సూపర్ 6, సూపర్ 7 అందుకొని ఆనందంతో వీరంతా కేరింతలు కొడుతున్నారనే కదా చంద్రబాబు వక్రభాష్యానికి అర్థమని ప్రశ్నించారు. తమకు గిట్టుబాటు ధర లేదని ఆందోళన చేసిన మిర్చి రైతులు, ధాన్యం రైతులు, కోకో రైతులు, పొగాకు రైతులు వీళ్లందరూ బాగున్నారని, మంచి రేట్లు వచ్చినా వీళ్లందరూ అసాంఘిక శక్తులు కాబట్టి వీరు రోడ్లు ఎక్కారని చంద్రబాబు ఉద్దేశంగా కనిపిస్తోందని జగన్ అన్నారు. కర్ణాటకలో కిలోకి 16 రూపాయలు చొప్పున కనీస ధరకు కొనుగోలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏలోనే ఉన్న జేడీఎస్ పార్టీ నాయకుడు కుమారస్వామికి లేఖ ఎందుకు రాసింది? బంగారుపాలెంలో తన పర్యటన కార్యక్రమం ఖరారు కాగానే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుని ఎందుకు ఢిల్లీకి పంపారు? దాని అర్థం రైతులు నష్టపోతున్నట్టే కదా అని జగన్ ప్రశ్నించారు. సకాలానికి ఫ్యాక్టరీలు తెరవకపోయినా చంద్రబాబు పట్టించుకోలేదని, ఒకేసారి సరుకు వచ్చేలా చేయడం ద్వారా ఉద్దేశపూర్వకంగా దోపిడీకి ఆస్కారం కలిగించినట్టయిందని జగన్ ధ్వజమెత్తారు. గల్లా ఫ్యాక్టరీ, శ్రీని ఫుడ్స్కు ఇలా టీడీపీ నాయకులకు మేలు చేయాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేయడం లేదంటారా అని నిలదీశారు. తమ ప్రభుత్వ పాలనతో పోలిస్తే ఎక్కడ 29 రూపాయల రేటు, ఎక్కడ ఈరోజు అమ్ముకుంటున్న 2 రూపాయల 50 పైసలు లేదా 3 రూపాయలు కేజీకి అని నిలదీసే. దీన్ని నిలదీసే కార్యక్రమాన్ని ప్రతిపక్ష నేతగా రైతుల పక్షాన నిన్న బంగారుపాలెంలో నేను చేస్తూ వాటికి సమాధానాలు చెప్పుకోలేక రైతుల మీద, తమ మీద తప్పుడు మాటలు మాట్లాడతారా, తప్పుడు వక్రీకరణ రాతలు రాస్తారా అని ప్రశ్నించారు. గత ఏడాది ప్రభుత్వం ఇస్తానన్న రైతు భరోసా 20,000 ఇవ్వలేదని, జూన్ 21వ తారీఖు ఇస్తామని చెప్పి జూలై రెండో వారం అవుతున్నా ఇప్పటికీ ఈ ఏడాది కూడా దాని గురించి ప్రస్తావించడం లేదని జగన్ పేర్కొన్నారు. సీజన్ మొదలై వారాలు గడుస్తున్నా రైతుల పరిస్థితి అగమ్యగోచరమే అని, తమ హయాంలో మే నెల చివరికల్లా రైతులకు పెట్టుబడి సహాయం వారి చేతికి అందేదని వివరించారు.